Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ నొక్కి పాయింట్స్ ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది, నాకు వ్యూస్ పెరుగుతాయి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అంటే ఇప్పుడు యామిని నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందా అని ఆలోచన వచ్చిన వెంటనే అతని గుండెల్లో నొప్పిగా అనిపించింది. ఆమెకు ఫోన్ చెయ్యాలి అని తన ఫోన్ని చేతిలోనికి తీసుకుంటాడు. ఆ మరుక్షణమే ఆమె దగ్గర ఫోన్ లేదు అనే విషయం అతనికి గుర్తుకు వచ్చింది. ఆ కనీసం ఆమెకు నేను ఫోన్ కూడా ఇవ్వలేదు కదా, మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఎలా ఎలా తనని కనుక్కునేది? తను ఎక్కడ ఉందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. ఒకవేళ తను ఏదైనా ప్రాబ్లంలో ఉందా, ప్రమాదంలో పడిందా అని అనుకుంటూ ఉన్న సమయంలోనే రూమ్లో ఒక పేపర్ రెపరెపలాడుతూ కనిపిస్తుంది. ఆ పేపర్ చూస్తున్న అతనికి గుండెల్లో భయం పెరిగిపోయింది. అదే భయంతో ఆ పేపర్ని చేతితో పట్టుకొని ఆ ఆ పేపర్లో ఉన్న మేటర్ చదివి ఒక్కసారిగా కూలబడిపోయాడు ప్రియాంష్. అప్పుడే ఆ రూమ్లోనికి వస్తూ ఉన్న రణ్వీర్ ప్రియాంష్ అలా పడిపోవటం చూసి ఏమైంది సార్ అంటూ ఒక్క అడుగులోనికి అక్కడికి చేరి కంగారుగా అడిగాడు. నోటి నుంచి ప్రియాంష్కి మాట రాదు, అలా స్తబ్దుగా మారిపోతాడు. కళ్ళ నుంచి మాత్రం నీరు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. అమృత తన నుంచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు కోపం వచ్చింది, బాధలేదు. కానీ ఈసారి పుట్టెడు దుఃఖం అన్నట్లుగా ఆగకుండా అతడి కళ్ళ నుంచి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఎందుకు ఏంటి అనేది తనకే తెలియటం లేదు. తన మనసులో యామినికి పూర్తిగా ప్లేస్ ఇచ్చాడా అంటే ఏమో, అతడు సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఎన్నో సందర్భాలలో అతను ధైర్యంగా నిలబడ్డాడు. కానీ ఇప్పుడు మాత్రం తనకి ధైర్యం లేదు. సార్ ఏమైంది? ఎందుకు మీరు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? ఈ పేపర్ ఏంటి? అసలు ఏముంది ఈ పేపర్లో? ఈ పేపర్ చదివి ఎందుకు మీరు ఇలా అయిపోయారు అంటూ ప్రియాంష్ చేతుల్లో ఉన్న పేపర్ని రణ్వీర్ తీసుకుని చదువుతాడు. హాయ్ ప్రియాంష్ గారు, నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుని మీ ఇంటికి తీసుకుని వెళ్ళారు. నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టారు, కష్టాలు అనుభవించే విధంగా చేశారు, అనకూడని మాటలు ఎన్నో అన్నారు, అవమానాల పాలు చేశారు. అయినా కూడా అన్నీ భరించాను మౌనంగా. ఒకరోజు మంచిగా ఉంటారు, చెల్లి ముందు ప్రేమగా మాట్లాడతారు, అమ్మ ముందు ఆప్యాయత పంచుతారు, ఒంటరిగా ఉంటే బాధ పెడతారు. నేను ఒక ఆడపిల్లని అని మాత్రం గుర్తించలేకపోయారు. ఎవరో ఏదో చెప్పారు అని అదే నిజం అనుకుంటూ నా మీద ద్వేషాన్ని చూపించారు. వీటన్నిటికీ నేనేమీ బాధపడలేదు. దానికి కారణం ఒక్కటే, నేను బాధలో ఉన్నాను. అదే బాధలో చచ్చిపోవాలి అని కూడా అనుకున్నాను. కానీ కరెక్ట్గా అదే టైంలో మీరు నాకు ఆశ్రయం ఇచ్చారు, నన్ను మీ ఇంటికి తీసుకొని వెళ్ళారు. అందుకు నేను మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒకవేళ మీరు అలా కోపంలో నన్ను మీ ఇంటికి తీసుకొని వెళ్ళకపోతే ఖచ్చితంగా ఆ క్షణమే నేను చచ్చిపోయేదానినేమో.
దిక్కుతోచని స్థితిలో ఉన్న నాకు ఆ సూర్యుడు వెలుగులా మీరు కనిపించి తీసుకొని వెళ్ళారు. అందుకు నేను మీకు ఎప్పటికీ సదా రుణపడి ఉంటాను. కృతజ్ఞతలు ఎప్పటికప్పుడు చెప్పుకుంటూనే ఉంటాను. పది రోజుల క్రితం మీరే నా దగ్గరకు వచ్చి నాతో అన్నారు, నా చేతిలో మనీ పెడుతూ, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపో, నేను నిన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొని వచ్చాను కదా, ఇకపైన అలా ఏమీ చెయ్యను, నీ ఇష్టం, ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదు కాబట్టి వెళ్ళిపోవచ్చు నీ ఇష్ట ప్రకారంగానే. అప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళే ఆలోచన లేదు. కానీ నువ్వు అమెరికా తీసుకుని వెళ్తాను అన్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది, ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోవాలి అని. కానీ ఇండియాలో అయితే నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఈ ప్లేస్కి వెళ్తే బాగుంటుంది అని కూడా నాకు అనిపించలేదు. అమెరికాలో నా ప్లేస్కి నేను వెళ్ళిపోవాలి అనుకున్నాను. అందుకే ఇన్ని రోజులు మీతో పాటు సైలెంట్గా ఉన్నాను. నన్ను ఇన్ని రోజులు మీరు జాగ్రత్తగా చూసుకున్నందుకు, అదే జా జాగ్రత్తగా నన్ను అమెరికా తీసుకొని వచ్చినందుకు thank you. ఇక నేను ఎప్పటికీ మీ కంటికి కనపడను. బాయ్ ప్రియాంష్ గారు అని యామిని రాసిన లెటర్లో మ్యాటర్ ఉంది. ఏంటి అక్కని సార్ బలవంతంగా పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చారా, కష్టాలు పెట్టారా, అవమానించారా? కానీ అలా అనిపించలేదు ఇద్దరినీ చూస్తుంటే అనే ఆలోచనలో పడతారు రణ్వీర్ ఆ పేపర్ చదివిన తర్వాత. వాళ్ళిద్దరి పర్సనల్ మ్యాటర్స్ ఏంటి అనేది రణ్వీర్కి కూడా తెలియదు కాబట్టి పై పై చూసిన దాన్ని అనుకున్నాడు అలా. సార్ అంటూ రణ్వీర్ ప్రియాంశిని కదిలిస్తే దుఃఖం తన్నుకు వస్తూ ఉంటుంది ప్రియాంశికి. కానీ నోటి నుంచి మాట రాదు. రణ్వీర్ చూపులు అతడిని ప్రశ్నిస్తున్నట్లుగా అనిపించటంతో నీ మనసులో అనుకుంటున్నవి అన్నీ కూడా నిజమే అన్నట్లుగా తల ఊపుతాడు ప్రియాంష్. అంటే ఇప్పుడు అక్క మిమ్మల్ని వదిలిపెట్టి అని ఇక మాట పూర్తి చేయలేక ఆగిపోతాడు రణ్వీర్. అవును, మీ అక్క నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఈ దౌర్భాగ్యుడిని పూర్తిగా అనాథని చేసేస్తూ వెళ్ళిపోయింది. నన్ను ఒంటరి వాడిని చేసేసింది. నన్ను వదిలిపెట్టకుండా జీవితాంతం నా తోడుగా ఉంటుంది అని అనుకున్నాను. కానీ కానీ ఒంటరి వాడిని చేసింది. మధ్యలోనే నన్ను వదిలేసి ఏ కాకిని చేసేసి వెళ్ళిపోయింది. మీ అక్క నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవటమే కరెక్టేమో. నేను మీ అక్కని ఎన్నో మాటలు అన్నాను, ఎన్నో కష్టాలు పెట్టాను, ఎంతో బాధకి గురి చేశాను. అందుకే ఆ బాధలు తట్టుకోలేక నా నుంచి వెళ్ళిపోయింది అని బాధలో మాట్లాడుతూ ఉంటాడు ప్రియాంష్.
ప్రియాంష్ యామిని వెళ్ళిపోయింది అన్న బాధలో ఉంటాడు. కానీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది చూసుకోవటం లేదు. అప్పటికే టైం పది గంటలు అయ్యి ఉంటుంది. ఆ ప్రాజెక్టుకి సంబంధించిన మేనేజర్ కూడా ఆ హోటల్ దగ్గరకు వచ్చి వాళ్ళని అటువంటి సిచ్యువేషన్లో చూసి ఏమైంది అంటూ అడిగితే చిన్న పర్సనల్ ప్రాబ్లం అని ప్రియాంష్ మాట్లాడే సిచ్యువేషన్స్లో లేకపోవటంతో రణ్వీరే సమాధానం చెప్పాడు. హో అవునా, ఓకే, మీటింగ్ పన్నెండు గంటలకు ఉంది అని చెప్పారు. ప్రియాంష్ ఏమీ మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉండటంతో రణ్వీర్ ఆ ప్రాజెక్ట్ మేనేజర్కి అవును కాదు అని ఏమీ చెప్పలేకపోయాడు. అందుకే ప్రియాంషే చిన్నగా తేరుకున్నట్లుగా, ప్లీజ్ రణ్వీర్, ఇప్పుడు నేను ఎవరితో ఏమీ మాట్లాడలేను, ఈ మీటింగ్స్ ఇవన్నీ కూడా వద్దు, తర్వాత హ్యాండిల్ చేసుకుందాం అని అన్నాడు. రణ్వీర్ బాధని అర్థం చేసుకున్న రణ్వీర్ కూడా ఆ ప్రాజెక్ట్ మేనేజర్తో అదే చెప్పటంతో ఆ మేనేజర్ కూడా అర్థం చేసుకుని ఓకే మా వాళ్ళకు నేను చెప్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ క్షణం రణ్వీర్కి కూడా ఏం చేయాలో అర్థం కాదు. ప్రియాంష్ ఎదురుగా అలానే కూర్చొని ఉండిపోతాడు. తన అక్క ఇలా వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అని తను కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో రజిత ప్రియాంష్కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. అలా నాలుగైదు సార్లు ఫోన్ చేసిన తర్వాత తన కన్నీళ్ళని తుడుచుకొని అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రియాంష్. కానీ నోటి నుంచి మాట పెగలదు. బాధగా కన్నీళ్లతోనే అమ్మా అని అతి కష్టంగా పిలుస్తాడు. ప్రియాంష్ అలా ఏడుస్తూ తనని పిలవటంతో ఆమెలో కంగారు ఎక్కువైపోయింది, భయం మొదలయ్యింది. ఏమైంది నాన్న, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడిగింది. అమ్మా అమ్మా యామిని యామిని అని వెక్కుతూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందమ్మా, ఇక నాకు జీవితంలోనికి రాదంట, పూర్తిగా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అని బాధలో చెప్పాడు ప్రియాంష్. అంతే, అప్పటి వరకు యామిని తన కొడుకుని వదిలిపెట్టి వెళ్ళిపోదు అని ధీమాగా ఉన్న ఆమె ఇప్పుడు కొడుకు యామిని వెళ్ళిపోయింది అనే మాట చెప్పటంతో, అంటే ఆ రోజు యామిని నాతో చెప్పింది నిజమేనా, నిజంగానే నేను వెళ్ళిపోతాను, ప్రియాంష్ దగ్గర ఉండను అని చెప్పింది. ఆ మాట అమెరికా వెళ్ళిన తర్వాత నిజం చేసింది. నేనేమో వెళ్ళదు అనుకున్నాను. అతని మీద ఆమె చూపిస్తున్న ప్రేమకి ఎన్ని రోజులు ఎంత అవమానించినా వెళ్ళకపోతే అమెరికా వెళ్ళిన తర్వాత మాత్రం ఎందుకు వెళ్తుందిలే అనుకున్నాను. కానీ నిజంగానే ప్రియాంష్ని వదిలిపెట్టి వెళుతుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు అని తనకు తెలియకుండానే తన చెవిలో ఉన్న ఫోన్ కిందకు జారి పడిపోతుంటే నాలుగు అడుగుల దూరంలో ఉండి గమనించిన అభినవ్ వెంటనే ఆమె దగ్గరకు చేరి ఫోన్ పట్టుకొని, ఏమైందండి అలా ఫోన్ కింద పడేశారు అంటూ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో అన్నాడు.
ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్న మరుక్షణం అభినవ్కి ప్రియాంష్ ఏడుపు క్లియర్గా వినిపిస్తూ ఉంటుంది. ఆ ఏడుపు విని అభినవ్కి కూడా భయం పెరిగిపోయింది. ఏమైందిరా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. యామిని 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 నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది బావా, నాకు చాలా కష్టంగా ఉంది, గుండెల్లో మంట పుడుతుంది, తట్టుకోలేకపోతున్నాను బావా. నేను తనని బలవంతంగా తీసుకొని రావటం వల్లే ఇలా జరిగింది. కానీ కానీ తను ఇలా వెళ్ళటం నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు కష్టంగా ఉంది. తను నన్ను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళాలి అనుకుంది బావా అని యామిని గురించే చెబుతూ ఏడుస్తూ ఉన్నాడు. అమృత వెళ్ళినప్పుడు కూడా అతను ఇంతగా రియాక్ట్ కాలేదు, కోపంగా ఉన్నాడు, నన్ను ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయింది అన్నట్లుగా. కానీ ఇప్పుడు యామిని వెళ్ళిపోతే తట్టుకోలేకపోతున్నాడు. అంటే ఇప్పుడు ఈ ప్రియాంష్ నిజంగానే యామినిని ప్రేమిస్తున్నాడు. ఆమె ఎందుకు వెళ్ళిపోయింది వదిలిపెట్టి? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అక్కడ అని అడిగాడు. అప్పుడు ప్రియాంష్ జరిగింది మొత్తం చెప్పటంతో, అంటే తను వెళ్ళిపోయే టైం కోసం ఎదురు చూస్తూ ఉందా అని అనుకోకుండా ఉండలేకపోతాడు అభినవ్. అలా కాసేపు అభినవ్ ప్రియాంష్తో మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. రజితకు కూడా యామిని అలా వెళ్ళిపోవటంతో చాలా బాధగా అనిపించింది. అలా యామిని అక్కడ నుంచి వెళ్ళిపోయి పూర్తిగా ఒకరోజు గడిచిపోతుంది. నిద్ర, నీళ్లు, అన్నం అంటూ ఏమీ పట్టించుకోకుండా ప్రియాంష్ స్తబ్దుగా ఉండిపోయాడు. యామిని గురించి ఆలోచిస్తూ బాధపడుతూనే ఉన్నాడు. కనీసం తను ఉన్న ప్లేస్ నుంచి కూడా కదలట్లేదు. రణ్వీర్ ఎంతో కష్టంగా బ్రతిమిలాడి ప్రియాంష్ని రూమ్లో నుంచి బయటకు తీసుకొని వచ్చాడు. అయినా కూడా ప్రియాంష్ చుట్టూ ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకోలేదు. తన లోకం తనదే. యామిని తన పక్కన లేకపోతే అసలుకి తనకు లోకమే లేదన్నట్లుగా బిహేవ్ చేస్తున్నాడు. ఇక ఇప్పుడు యామిని లేదు కాబట్టి తను ఒంటరివాడు అయిపోయినట్లుగా, ఇక తనకి జీవితంలో మరల అనాథ అన్న ఫీలింగ్ కలిగి ఒక బెంచ్ మీద కూర్చుంటాడు. ఆమెతో తనకి పరిచయం నెల రోజులు మాత్రమే అయినా కూడా సంవత్సరాలు కలిసిన పరిచయం అతనిలో అనిపించింది. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం పాజిటివ్ రెస్పాన్స్ ఏర్పడి కూడా చాలా తక్కువ టైమే అయినా ఆ తక్కువ టైంలోనే ఆమె మీద అతనికి ఒక రకమైన ఫీలింగ్ కలిగింది. అది ప్రేమ అని ఇప్పుడే అర్థమవుతుంది అతనికి.
రణ్వీర్ బాధగా, సార్ ఒకసారి ఆలోచించండి, తను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది అంటే మరలా మీ జీవితంలోనికి నిదానంగా వస్తుందేమో, ఏదైనా పని ఉండి వెళ్ళిపోయిందేమో అని చెప్పాడు. ప్రియాంష్ బాధగా, లేదు, తను నా దగ్గరికి ఇక ఎప్పటికీ రాదు. తనని నేను ఎన్నో కష్టాలు పెట్టాను, బాధలు పెట్టాను, కానీ తను నన్ను వదిలి వెళ్ళి పోవటానికి ఇక్కడ వరకు వచ్చింది అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూనే తల ఎత్తి చూస్తాడు. ఎదురుగా యామిని నవ్వుతూ వెళ్తున్నట్లుగా తనకి కనిపిస్తుంటే తన ఎదురుగా ఉన్న రణ్వీర్ని పక్కకు నెట్టేసి మరీ పరిగెత్తుకుంటూ యామిని దగ్గరకు వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆమె యామిని కాదు, ఎవరో మరొక అమ్మాయి. ఆ అమ్మాయి ప్రియాంష్ని తిడుతూ ఉంటే ఆ తిట్లు కూడా పట్టించుకోకుండా అడుగులు నిదానంగా వెనక్కి వేసుకుంటూ వచ్చేశాడు ప్రియాంష్. అయ్యో సార్, ఏం జరుగుతుంది? మీరెందుకని ఇలా అయిపోతున్నారు? అక్క వెళ్ళిపోయి ఒక్క రోజే కదా అయ్యింది, ఈ ఒక్క రోజుకే మీరు ఇంత బెంగ పెట్టేసుకుంటే ఎలా సార్ అని అన్నాడు రణ్వీర్. రచనకి కూడా యామిని అమెరికాలో ప్రియాంష్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది అని తెలియటంతో చాలా బాధపడిపోయింది. అన్నయ్య దగ్గరే వదిన ఉంటే బాగుండేది, కానీ ఎలా ఉంటుంది, ఎలా ఉండగలుగుతుందిలే అని మనసులో అనుకుంది. ఇండియాలో అందరూ కూడా ప్రియాంష్ని తలుచుకొని బాధపడుతూనే ఉంటారు. అమెరికాలో ప్రియాంష్ ఎవ్వరిని పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. తన లోకంలో తాను ఉండిపోతాడు. అలా యామిని వాళ్ళని వదిలిపెట్టి పూర్తిగా ముప్పై గంటలు గడిచిపోయింది. ఈ ముప్పై గంటల్లో ప్రియాంష్ ఒక్క ముద్ద కూడా తినలేదు, పచ్చి గంగని కూడా ముట్టలేదు అని రణ్వీర్ ఎంతో కష్టంగా ప్రియాంష్ దగ్గరకు భోజనం ప్లేట్ తీసుకుని వస్తే, వద్దు, నాకు వద్దు రణ్వీర్, నాకు యామిని లేని జీవితం వద్దు, నాకు ఏదీ కూడా తినాలి అనిపించటం లేదు, నాకు దేని మీద కూడా ఆశ కలగటం లేదు, నేను కూడా నేను కూడా వెళ్ళిపోతాను, నేను చచ్చిపోతాను, తను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఇక ఎప్పటికీ తిరిగి రాదు కాబట్టి నేను చచ్చిపోతాను అని ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. నాలుగు సంవత్సరాలు ప్రేమించాను అంటూ అమృత తన పక్కన లేనప్పుడు కూడా ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేదు. తనని వదిలిపెట్టి ఆమెతో పూర్తిగా దూరం అయ్యింది అని తెలిసినా కూడా తన మనసుకి అంత బాధ కలగలేదు. కానీ నెల రోజుల పరిచయం, ఆమె మీద పగ తీర్చుకోవటానికి తన ఇంటికి తీసుకొని వచ్చిన ఆమె మీద తనకి ఇంత ఎఫెక్షన్ ఎప్పుడు ఎలా ఏ విధంగా ఏర్పడిందో అతనికే తెలియదు. యామిని లేని జీవితంలో ఫీలింగ్స్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అతనికి అర్థం కావటం లేదు.
తన క్వశ్చన్స్ అన్నింటికీ సమాధానంగా దుఃఖం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఆ దుఃఖ సాగరంలోనే మునిగి తేలుతున్నట్లుగా ఉన్నాడు. కానీ పైకి బయటికి రావటానికి మాత్రం కష్టపడుతూ ఉన్నాడు. కాదు, అస్సలు ఇష్టపడటం లేదు అనే చెప్పాలి. ప్రియాంశిని చూస్తుంటే రణ్వీర్కి చాలా జాలిగా అనిపిస్తుంది. ఆ సమయంలోనే యామిని మీద కూడా కోపం వస్తుంది. ఇటువంటి వ్యక్తిని వదిలిపెట్టి అక్క ఎందుకు వెళ్ళిపోయింది అని మనసులో అనుకున్నాడు. అలా ప్రియాంష్ బయట గార్డెన్లో ఒక బెంచ్ మీద కూర్చొని శూన్యంలోనికి చూస్తూ ఉంటాడు. చాలాసేపటి నుండి కూడా యామిని ఆలోచనలతోనే టైం గడిపేస్తున్నాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇంతకీ యామిని తిరిగి వస్తుందా లేదా? ప్రియాంష్ కనుక్కుంటాడా ఆమె?